ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో న్యాయాధిపతుల గ్రంథములో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు దెబోరా అనబడినటువంటి న్యాయాధిపతిని గురించి మనము ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క ప్రజలకు నాయకులుగా ఉండడానికి దేవుడు స్త్రీలను నియమిస్తాడా అంటే, పౌలు భక్తుడు తిమోతి గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనం వరకు ఆ విషయాలు అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అక్కడ చెప్పబడినట్లుగా దేవుని యొక్క మొదటి ఎంపికలో ఎవరుంటారు అంటే ఎల్లప్పుడూ కూడా ఒక పురుషుడే ఉంటాడండి. దానికి రెండు కారణాలు ఉంటాయి. మొదటి కారణం ఏమిటంటే, మొట్టమొదటిగా ఆదాము సృజించబడ్డాడు, అంటే పురుషుడు సృజించబడ్డాడు. అయితే అవ్వను దేవుడు ఆదాముకు సహాయకురాలుగా ఉండడానికి సృజించెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తున్నాం. రెండవదిగా అవ్వ మొదట మోసగించబడి పాపము చేసెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో రాయబడి ఉన్నది. అయితే ప్రభు ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, పౌలు గారి ద్వారా స్త్రీ పురుషుని మీద అధికారం చేయడానికి నేను సెలవీయను అని తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయములో పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఆ విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక స్త్రీ సండే స్కూల్ తరగతిలో పిల్లలను నడిపించి వారికి బోధించవచ్చును, మరియు స్త్రీలకు స్త్రీల తరగతిలో బోధించేటువంటి అధికారం ఉంది. ఆమె ఇంటి యొద్ద తన పిల్లలకు బోధించవచ్చును, కానీ ఆమె సంఘములో పెద్దగా ఉండలేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అది దేవుని పరిపూర్ణ చిత్తము కాదు. యెషయా గ్రంథములో మనం గమనించినప్పుడు దేవుని యొక్క ప్రజలను స్త్రీలు ఏలినప్పుడు పరిస్థితులు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో యెషయా గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో వ్రాయబడి ఉన్నది. కానీ ఇశ్రాయేలులో లేక ఒక సంఘములో పురుషులందరూ కూడా సోమరులుగా, మాంద్యులుగా లేదా పిరికివారుగా ఉన్నప్పుడు మరి దేవుడు ఏం చేశాడు అనగా, దేవుడు ఒక దెబోరాను లేవనెత్తుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తున్నాం. గడిచినటువంటి సంవత్సరాల్లో ఆయన దాసులుగా ఉండడానికి దేవుడు క్రైస్తవ ప్రపంచములో దెబోరా లాంటి అనేక మంది స్త్రీలను దేవుడు లేవనెత్తుకున్నాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. వారిలో ప్రతి ఒక్కరిని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను.
దేవుడు ఆత్మలను రక్షించడానికి మరియు క్రీస్తు యొక్క శరీరమును నిర్మించడానికి స్త్రీలను మిషనరీలుగాను రచయిత్రులుగాను దేవుడు నియమించి బలముగా వారిని వాడుకున్నాడు. దేవుడు ఒక పురుషుని కనుగొనలేనప్పుడు ఆయన ఒక స్త్రీని ఏ పరిచర్యలోనైనా వాడుకుంటాడు అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఈ దెబోరా నుండి మనము నేర్చుకునేటువంటి పాఠము అదే. క్రొత్త నిబంధన యుగంలో వాగ్దానము ఈ రీతిగా ఉన్నదండి. నేను మీ కుమారుల మీదను మీ కుమార్తెల మీదను నా దాసులైన స్త్రీ పురుషుల మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు అని వ్రాయబడి ఉన్నది. ఈ విషయాలు అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో వ్రాయబడినట్లుగా మనం చదువుతాం. ఫిలిప్పు అనబడినటువంటి ఒక దైవజనునికి వివాహము కానటువంటి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారందరూ కూడా దేవుని వాగ్దానమును స్వతంత్రించుకొని ప్రవచించినట్లుగా అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. స్త్రీలు సంఘ పెద్దలుగా ఉండడానికి లేక బోధించుటకు వారు పిలువబడనప్పటికీ వారు ప్రవచింపవచ్చును అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు స్త్రీలు మాట్లాడవచ్చు అన్నటువంటి విషయము అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ మొదటి పత్రికలో పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనములో ఆ విషయాలు తెలియచేయచ్చు ఉన్నాడు. దేవుని సంఘము నిర్మించబడడానికి దేవుని వాక్యమును వారు ప్రకటించవచ్చు. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనములో ఆ మాట చాలా స్పష్టముగా మనకు తెలియచేస్తూ ఉంది. ఈ దెబోరా ఎవరంటే ఒక ప్రవక్తి. నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో న్యాయాధిపతుల గ్రంథములో ఆ విషయాలు వ్రాయబడ్డాయి. ఈ దెబోరా లపీదోతు అనబడినటువంటి పురుషుని యొక్క భార్యగా ఈ వచన భాగములో మనకు కనబడుతూ ఉంది. ఆమె న్యాయాధిపతిగా ఉండటాన్ని అతడు ఏమాత్రము కూడా ఆటంకపరచలేదండి. అతడు సాధువైనటువంటి మృదువైన గుణము కలిగి ఆమె ప్రక్కన కూర్చొని ఆమె పరిచర్యలో ఆమెను ప్రోత్సహించాడు. దేవుడు పురుషుడైనటువంటి లప్పీదోతును వాడుకోలేకపోయాడు, కానీ అతని భార్య అయినటువంటి దెబోరాను పరిచర్య కొరకు వాడుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యములలో మనము అకుల ప్రిస్కిల్లా అనేటువంటి ఒక జంట గురించి చదువుతాం.
ఆమె భర్త అయినటువంటి అకుల కంటే ప్రిస్కిల్లాకే దేవుని వాక్యము బాగా తెలుసు అన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే వారిరువురు కూడా క్రొత్త నిబంధనలో పేర్కొనబడినటువంటి ఐదు మారులు కూడా నాలుగు మారులు వారు అకుల మరియు ప్రిస్కిల్లగా కాకుండా ప్రిస్కిల్లా మరియు అకులాగా పేర్కొనబడ్డారు. ఈ విషయాలు అపోస్తల కార్యముల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములోను ఇరవై ఆరవ వచనములోను, రోమాపత్రిక పదహారవ అధ్యాయము మూడవ వచనములోను, రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములోను ఆ విషయాలు వ్రాయబడ్డాయి. అయితే దేవుని వాక్యము ఎంత తెలిసినప్పటికీ ఈ ప్రిస్కిల్లా తన భర్త అయినటువంటి అకులకు ఎలా లోబడవలెనో తెలిసినటువంటి ఒక మంచి సహోదరి. ఆమె సమాజ మందిరములో అపోల్లో బోధను విని అతడు సత్యమును పూర్తిగా అర్థము చేసుకోలేదని గ్రహించినప్పుడు ఆమె అతనిని తన గృహమునకు ఆహ్వానించి ఆమె భర్తతో పాటు కూర్చుని దేవుని మార్గమును అపోల్లోకు వివరించి తద్వారా అపోల్లో పరిచర్యను విప్లవాత్మకముగా చేసినట్లుగా అపోస్తలుల కార్యముల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనము వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు అపోల్లో సమాజ మందిరములో బోధిస్తున్నప్పుడు ఆమె సమాజ మందిరములో లేచి అతనిని సరిదిద్దలేదు, కానీ అతనిని ఇంటికి పిలిపించి ఆ ఇంటిలో అతనికి దేవుని మార్గమును బోధించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే స్త్రీగా తమ స్థానమును ఎరిగి పురుషులను సహితము దీవించగలిగేటువంటి దేవుని అభిషేకమును తమ జీవితంపై కలిగి ఉన్నటువంటి అనేక మంది సహోదరులకు ఈ ప్రిస్కిల్లా అనబడిన సహోదరి చక్కటి ఉదాహరణగా మనకు కనబడుతూ ఉంది. ఈ అపోల్లో చివరకు అపోస్తులైనటువంటి పౌలు యొక్క సహపరిచారకుడై ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ అపోల్లోను మొట్టమొదటిగా సరైనటువంటి మార్గములో నడిపించింది ఎవరై అంటే ప్రిస్కిల్లా అనబడినటువంటి ఒక స్త్రీ. ఇక దెబోరా విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ఆమె సరళ వృక్షము క్రింద కూర్చున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా న్యాయం కోసం లేదా తీర్పుకై ఆమె యొద్దకు వచ్చుచుండిరి అని న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనములో వ్రాయబడి ఉన్నది. ఆ దినాలలో యుద్ధానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆమె ఒక స్త్రీగా తనకున్నటువంటి హద్దులను ఎరిగి యుద్ధము చేయలేనని తెలిసి అతి ధైర్యవంతుడైనటువంటి బారాకును యుద్ధములో నడిపించడానికి పిలిపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రిస్కిల్లాకు అకుల అవసరమైనట్లే ఆమెకు కూడా ఒక పురుషుడు అవసరమై ఉన్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
అయితే దెబోరా అనబడినటువంటి న్యాయాధిపతి బారాకుతో ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది, నీవు వెళ్ళి పదివేల మంది మనుషులను రప్పించి సీసెరానుతో పోరాడుము, ప్రభు అతనిని నీ చేతికి అప్పగించి ఉన్నాడు అని దెబోరా బారాకుతో మాట్లాడుతూ ఉంది. ఈ విషయాలు నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో వ్రాయబడ్డాయి. ఇది ప్రభు యొద్ద నుండి వచ్చినటువంటి ఒక స్పష్టమైన ప్రత్యేకమైనటువంటి ప్రవచనం. కానీ ఇశ్రాయేలు ప్రజల్లో ఈ బారాకు అతి ధైర్యవంతుడని పిలిపిస్తే ఆయన ఏమని సమాధానం ఇచ్చాడో తెలుసా? సహోదరి, నీవు కూడా నాతో పాటు వచ్చిన ఎడల నేను వెళ్తాను అని బారాకు దెబోరాతో మాట్లాడుతున్నాడు. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనములో ఆ విషయాలు రాయబడ్డాయి. ఆమె లేకుండా వెళ్ళడానికి అతడు భయపడ్డాడు అనే విషయం కూడా మనం గ్రహించాలి. అయితే బారాకుతో వెళ్ళడానికి దెబోరా ఒప్పుకుంది. కానీ దెబోరా అతనితో ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది, సిసెరాను హతము చేసేటువంటి ఘనత నీకు దక్కదు, అది ఒక స్త్రీకి దక్కును అని ఆమె మాట్లాడుతూ ఉంది. తర్వాత మనం గమనించినప్పుడు నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనములో చివరకు సిసెరాను చంపింది ఎవరై అంటే యాయేలు అనబడినటువంటి ఒక స్త్రీ చంపినట్లుగా పరిశుద్ధ లేఖన భాగముల నుండి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పురుషులందరికీ కూడా ఒక పాఠం ఉన్నదండి. అదేమిటనగా, ఆయన ప్రజలను నడిపించడానికి దేవుడు ఒక పురుషుని కనుగొనలేనప్పుడు దేవుడు నిరాశపడతాడు. కానీ పురుషులు లేనందువలన దేవుని పని ఆటంకపరచబడదు. ఆయన వారికి బదులుగా స్త్రీలను కూడా వాడుకుంటాడు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. గడిచినటువంటి శతాబ్దాలలో లోకమందంతట కూడా ఆయన పనిని చేయడానికి దేవుడు అనేక మంది స్త్రీలను వాడుకున్నాడు. ఆయన పనిని చేయడానికి దేవుడు పురుషులనే వాడుకొన అవసరము లేదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఐదవ అధ్యాయములో అందరూ కూడా పోరాటానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయా గోత్రికులు వచ్చి సహాయం చేశారండి. అయితే ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనం గమనించినప్పుడు మెరోజు అనేటువంటి గోత్రం, ఆ జనాంగం మనకు కనబడుతూ ఉన్నారు. వీరు ఎందుకొరకు శపించబడ్డారు అంటే వారు యుద్ధానికి వెళ్ళలేదు, పోరాటం చేయలేదు, అంటే వారికి ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చున్నారండి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? వారు పాపము చేయలేదు, కానీ అయితే శత్రువు వస్తున్నప్పుడు వారు యెహోవా యొక్క ప్రజల సహాయము కొరకు రాలేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అందును బట్టి వారు శపించబడ్డారండి. ఒకవేళ నేనా మన జీవితాల్లో కూడా నేను ఏ పాపము చేయలేదు కాబట్టి నేను పరిశుద్ధుని అనుకుంటారు చాలామంది. నువ్వు ఏ పాపము చేయలేదేమో, కానీ నీవు ప్రభు పక్షమున పోరాడుటకు ఆత్మీయ యుద్ధము చేయడానికి వెళ్ళకపోతే నీవు పాపము చేసినట్లే అనే విషయాన్ని దైవచనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. రెండు రకాలైన పాపాలు ఉన్నాయండి. ఒకటి చేసిన పాపములో, రెండవదిగా చెయ్యవలసిన దానిని చేయకపోవడం వలన వచ్చేటువంటి పాపములో.
ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించుదాం. కనుక దేవుని సన్నిధానములో ఆత్మ సంబంధమైన విషయాల ఎడల ఆసక్తిని కలిగి ప్రభు కొరకు మనము పోరాడుదాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.